జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు మూడు వందల రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి డెబ్బై ఎనిమిది వేల రూపాయల సబ్సిడీని అందుకోండి. ఈ Karthikeya solar power, city cable line, Padmashali Bhavan ప్రక్కన, పాత గ్రెయిన్ మార్కెట్ రోడ్, జమ్మికుంట.
హుజూరాబాద్ నియోజకవర్గంలోని ఈటెల అనుచరులు తమ భవిష్యత్తు ప్రణాళిక గురించి చర్చించేందుకు పెద్ద మొత్తంలో హైదరాబాద్కు తరలి వెళ్లారు. హుజూరాబాద్ నియోజకవర్గంలోని బీజేపీ నాయకులు రెండు వర్గాలుగా విడిపోయి ఎవరికి వారు వారి నాయకుడి పట్ల అభిమానం చూపుతూ మిగతా వారిని చిన్నచూపు చూస్తున్నారనే ఉద్దేశంతో మండలాల వారీగా ఎక్కడి వారు అక్కడే ఈటెల అనుచరులు సమావేశాలను ఏర్పాటు చేసుకున్నారు. ఈ తరుణంలో జమ్మికుంట పట్టణంలోని శిశుమందిర్లో బీజేపీ పార్టీ జిల్లా అధ్యక్షులు గంగాడి కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో బీజేపీ నాయకులతో సమావేశాన్ని ఏర్పాటు చేసి బీజేపీలో వర్గపోరు లేదని, అందరూ పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి పనిచేయాలని అధినాయకత్వం సూచించిన మేరకు పనులు చేయాల్సి ఉంటుందని మాట్లాడడం జరిగింది. సమావేశం తదుపరి రోజే ఈటల రాజేందర్ అనుచరులు పెద్ద మొత్తంలో శనివారం తెల్లవారుజామునే హైదరాబాద్లోని ఈటల నివాసానికి బయలుదేరి వెళ్లారు. పెద్ద మొత్తంలో వచ్చిన కార్యకర్తలకు, అభిమానులకు ఈటల రాజేందర్ కృతజ్ఞతలు తెలపడంతో పాటు వచ్చిన వారందరినీ సాదరంగా ఆహ్వానించారు. అనంతరం మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ మాట్లాడుతూ, నాకు స్ట్రైట్ ఫైట్ తప్ప స్ట్రీట్ ఫైట్ రాదు అని, మీదికొక మాట లోపలొక మాట మాట్లాడడం చేత కాదు అన్నారు. కాలం చాలా గొప్పది. ఈటల రాజేందర్ అనే వ్యక్తి బాజప్తా మాట్లాడతా, బేజప్తా మాట్లాడడం రాదన్నారు. హుజూరాబాదు చైతన్యానికి మారుపేరు. మనకు మనంగా బీఆర్ఎస్ నుంచి బయటకు రాలేదు, వెళ్ళగొట్టారు. రాజకీయాల్లో అవమానాలు, అవహేళనలు ఉంటాయి, తట్టుకున్నాం. రెండు వేల ఇరవై ఒకటి నుంచి బీఆర్ఎస్లో నరకం అనుభవించా. ప్రజలు ఎప్పుడూ మోసం చేయరు. సైకో శాడిస్ట్ ఎవడో ఎవరి అండతో ధైర్యం చేశాడో బీ కేర్ఫుల్ బిడ్డ. శత్రువుతో నేరుగా కొట్లాడతా, కడుపులో కత్తులు పట్టుకొని కౌగులించుకోవడం రాదు అని ధ్వజమెత్తారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో నా అడుగుపడని పల్లె లేదు. నా చరిత్ర ఏంటో ప్రజలకు తెలుసు. ధీరుడు వెనుతిరగడు, ఎంతవరకు ఓపిక పట్టాలో తెలుసు. హుజూరాబాద్లో గత ఇరవై ఏళ్లుగా ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల్లో ఓడిపోలేదు. హుజూరాబాద్లో రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్కు యాభై మూడు వేల మెజార్టీ వచ్చింది. వ్యక్తులు ఎదగకుండా పార్టీ బలపడలేదు. కార్యకర్తల ఆవేదన అర్థమైంది. కార్యకర్తలకు రాజకీయ అవసరాలు తీర్చలేనంత నిస్సహాయంగా లేను. నా అనుభవం వాడుకుంటే పార్టీకి ఉపయోగపడుతుంది.
పదవులే పరమావధిగా భావించేవాడిని కాదన్నారు. ఏ పార్టీలో పనిచేస్తే ఆ పార్టీకి అంకిత భావంతో పనిచేస్తానని పేర్కొన్నారు. కురుస స్వభావులు మిమ్మల్ని చూసి నవ్వాలో ఏడవాలో తెలియడం లేదు. కొత్త పాత వాళ్ళనే భావన లేదు. ఎవరి దయాదక్షిణాలు అవసరం లేదు. కోవర్టులు రాజకీయాల్లోనే కాదు, అన్నింట్లో ఉంటారు. వారి గురించి బాధపడకండి. హుజూరాబాద్ వస్తా, మీ వెంటే ఉంటా, మిమ్మల్ని గెలిపించుకుంటా. పది రోజులకు ఒకసారి హుజూరాబాద్ వస్తా. నియోజకవర్గంలోని ప్రతి మండల కేంద్రంలో ఆఫీస్ ఉంటుంది. కార్యకర్తలు నిరాశ చెందకుండా ముందుకు సాగాలని పిలుపునిచ్చారు.
ఉన్నట్టయితే సారు ప్రతి ఒక్కరికి కూడా మరి పలకరించడానికి ఆస్కారం ఉంటది. మన ఇష్టం మనమే మీద పడితే కష్టమైతే కానీ తెలియజేస్తున్నాం. కాబట్టి దయచేసి మీరందరూ కూడా కూర్చోవలసిందిగా కోరుతున్నాం. ఇక్కడికి అతి ఇబ్బంది పెట్టద్దని కోరుకుంటున్నాం. దయచేసి కార్యకర్తలకు, నాయకులకు, ఈటల అభిమానులకు అందరూ కూడా మరి పేరు పేరు నమస్కారం తెలియజేసుకుంటూ సారే తప్పకుండా మీ దగ్గరికి వస్తారని నేను మనవి చేస్తున్నాం. దయచేసి అంతా మన వాళ్ళే.